బిజినెస్ ట్రి అభి ఆ ఊరు కాదన్నా ఓపిక ఉండదు వదిన్నా మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించి పోయాడు అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా గోవా వెళ్తాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం చిటుకు చిటుకు చుట్టుకుమంటూ వెళ్తాడు అదిన లగేజ్ కూడా పెద్దగా పెద్దగేముండదు నా రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు నిక్కర్లు ఏందయ్యా అంటే తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు ఊరు వెళ్లేటప్పటికి ఒక్కసారి కూడా ఫోన్ కలవద్దు నా ఎప్పుడు చూసిన స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబోదా మీకోసం ఏంటంటే ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేతనా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటాడు మందు కాదయ్యా మందులేసుకుంటున్నా అనాలి పని దే పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో నేను ఉన్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు ఏం మాట్లాడుతున్నావయ్యా అంటే నా ఆఫీసే నా రెండో పెళ్ళవే పిచ్చిదానా అన్నాడు అల్లాడిపోతాడు ఆఫీస్ అంటే నేను కూడా నన్ను కూడా గోవా తీసుకెళ్ళంటే ఫ్లైట్లు కూలిపోతున్నాయి అల్లాడిపోతాడు ఒక రోజు తెలియకుండా వీడియో కాల్ నొక్కేసే పోదా ఆయన కూడా చూసుకోకుండా ఫోన్ ఎత్తేసాడు చూస్తే గుప్పు గుప్పవా నోట్లోంచి పొగలోదిిన ఊరినీ అమ్మ ఏంది పొగలో అంటే ఎముకలు కొరికే చలి రాజ్యం గోవాలో అందుకే 노트 t t h